మీరు ఏం పని చేయాల్సిన అవసరం లేదు. ఇదొక అద్భుతమైన జాబ్ ఆఫర్. అదిరిపోయే సూపర్ డూపర్ ఆఫర్. అందమైన అమ్మాయిలను సుఖపెట్టి ప్రెగ్నెంట్ చేస్తే చాలు, 10,000 రివార్డును అందజేస్తాం. అందమైన సుందరాంగులనే కాదు, పెళ్ళయ్యి చాలా కాలమైన సంతానం కలగని మహిళలను గర్భం దాల్చేలా చేస్తే చాలు, బదులుగా ఫీజు చెల్లిస్తామంటూ ఆఫరిస్తున్నారు వాళ్ళు. కేవలం రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లిస్తే చాలు అని కండిషన్ పెట్టారు. అబ్బా భలే ఆఫర్! రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లిస్తే చాలు, సుఖానికి సుఖం, ఆనందానికి ఆనందమని ఎగబడి డబ్బులు కట్టి మరీ ఉచ్చులో ఇరుక్కున్నారు. ఇప్పుడు లబోదిబోమంటున్నారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. టెక్నాలజీ పెరగటంతో మరింత స్మార్ట్గా ప్రజలకు తెలియకుండానే వారి డబ్బులను దోచుకుంటున్నారు కేటుగాళ్లు. ఈ రోజుల్లో సోషల్ మీడియాను వాడని వారు ఎవరున్నారు? అందుకే వాటినే లక్ష్యంగా చేసుకుని స్మార్ట్ దొంగతనాలకు పాల్పడుతున్నారు సైబర్ నేరగాళ్లు. వాట్సాప్, ఫేస్బుక్, ఇతర యాప్స్, లింకులు, ఈమెయిల్స్తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారు. దాంతో పోలీసులు అప్రమత్తమై నేరాలపై దృష్టి పెట్టారు. ప్రజలు, విద్యార్థులు, యువకులు వారి ఉచ్చుల్లో పడకుండా విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నారు. అనవసర లింకులను క్లిక్ చేయటం వల్ల కలిగే అనర్థాలు, నష్టాలపై వివరిస్తున్నారు. గుర్తు తెలియని అపరిచిత వ్యక్తులతో ఫోన్ కాల్స్, వాట్సాప్, ఫేస్బుక్ చాటింగ్కు దూరంగా ఉండాలని, ఓటీపీలు వస్తే ఎవరికీ చెప్పవద్దని ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు. అయినప్పటికీ సైబర్ కేటుగాళ్లు రోజుకొక కొత్త స్టైల్లో నేరాలకు పాల్పడుతున్నారు. ఇక తాజాగా వెలుగు చూసిన సైబర్ నేర ప్రకటన చూసి పోలీసులే షాక్ అయ్యారు. ఏంట్రా బాబు, ఇలా కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వొచ్చా అనిపించేలా ఉందా ప్రకటన. హర్యానాలో మేవాత్లో ఈ నేరగాళ్లు కేవైసీ, ఓఎల్ఎక్స్, టాట్లు వంటి వాటితో దోపిడీకి పాల్పడుతూ విభిన్నమైన ప్రకటన చేశారు. దీంతో కొందరు మోసపోయి ఈ ప్రకటనపై ఫిర్యాదు చేశారు. కాగా ఈ ఫిర్యాదును అందుకున్న జిల్లా సైబర్ స్టేషన్ పోలీసులు ఇద్దరు మోసగాళ్లను అరెస్ట్ చేశారు. పెళ్లై చాలా కాలమైన సంతానం కలగని మహిళలను గర్భవతులను చేసేందుకు ఈ ప్రకటన చేశారు. పైగా అందులో అందమైన మహిళల ఫోటోలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వారిని గర్భవతిని చేసిన వ్యక్తికి 10,000 రూపాయలు రివార్డు ఇస్తామని ప్రకటించారు. దీంతో ఈ ఉచ్చులో పడిన యువత ప్రకటనలో ఇచ్చిన నెంబరుకు ఫోన్ చేయగానే సెక్యూరిటీ పేరుతో మోసగాళ్లు 750 రూపాయలు డిమాండ్ చేసేవారు. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ సాకు చూపి యువతను రకరకాలుగా మోసం చేసి వారి నుంచి లక్షల రూపాయలు దండుకున్నారు. అందమైన అమ్మాయిల మత్తులో పడిన యువత డబ్బులు ఎంత అడుగుతున్నా అప్పు చేసో లేదా ఇతర అవసరాల కోసం దాచిన డబ్బులో కట్టేసేవారు. తీరా డబ్బు కట్టిన తర్వాత అవతలి వారి నుంచి ఎటువంటి రెస్పాన్సు లేకపోవటంతో మోసపోయిన చాలామంది యువకులు బయటకు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడ్డారు, పరువు పోతుందని భయపడి.
అలా అని పోలీసుల దగ్గరకు కూడా వెళ్ళలేదు. దీంతో ఆ ముఠా చేసే దందా సాఫీగానే జరిగింది. కానీ లక్షల్లో డబ్బును పోగొట్టుకున్న వారు పోలీసులకు జరిగింది చెప్పటంతో ప్రెగ్నెంట్ ముఠాపై కేసు నమోదు చేశారు. అలా కేసు కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న నూహ్ సైబర్ పోలీసులు ఇద్దరు మోసగాళ్లను అరెస్ట్ చేసింది. ఇకపోతే ఈ నిందితులను పాల్వాలోని హతిన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బురాకా నివాసి ఇజాజ్, నూహ్ జిల్లాలోని పింగవాన్ నివాసి ఇర్షాద్ గాగా గుర్తించారు. అలాగే నిందితుల నుంచి 2 మొబైల్ ఫోన్లు, 4 సిమ్ కార్డులను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా ఇందులో 2 సిమ్ కార్డులు మహారాష్ట్ర నుంచి, 2 అస్సాం చిరునామా నుంచి కొనుగోలు చేశారు. అలాగే వీరికి 4కు పైగా ఫేస్బుక్ ఖాతాలను కూడా పోలీసులు గుర్తించారు. ఇంకా వీరి గ్యాంగులో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది నుంచి ఎంత మొత్తంలో నగదు కాజేశారు అనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికైనా యువత కళ్ళు తెరిచి సోషల్ మీడియాలో వచ్చే ఇటువంటి హనీ ట్రాప్స్ ను నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. మరి ఈ ప్రెగ్నెంట్ పాలసీ దందాపై మీ కామెంట్ ఏంటో మాకు సెకండ్లో చెప్పేయండి.